పోయిన ఉంగరం చందమామ కథ. ఒక గ్రామంలో ఒక గృహస్థు మొదటి భార్య మరణించింది. ఆమెకు దేవీ ప్రసన్నుడని ఒక కొడుకున్నాడు. మొదటి భార్య పోయిన మీదట ప్రసన్నుడు తండ్రి రెండో భార్యను చేసుకున్నాడు. ఆమెకు కూడా ఒక కొడుకు కలిగాడు. ప్రసన్నుడు యుక్త వయసు రాకమునుపే దేశ సంచారం చేయాలన్న కోరిక కలిగి, నాన్న, నేను కొంతకాలం పాటు దేశాలు తిరిగి వస్తాను. అలా తిరిగిన వారికి స్వస్థలం మీద అభిమానం జాస్తి అవుతుందంటారు. ఎప్పుడు తిరిగి వస్తానో చెప్పలేను, కానీ బతికి ఉంటే తప్పక తిరిగి వస్తాను అని తండ్రితో అన్నాడు. తన పెద్ద కొడుకు ఎదిగే వయసులో ఉన్నాడు. కొద్ది సంవత్సరాల అనంతరం వాణ్ణి గుర్తించడం కూడా అసాధ్యం కావచ్చు. అందుచేత ప్రసన్నుడు తండ్రి వాడికి తన మొదటి భార్య ఉంగరం గుర్తుగా ఇచ్చి దాన్ని పారేయకుండా వెంట ఉంచుకోమన్నాడు. అనేక సంవత్సరాలు గడిచాయి. ప్రసన్నుడు ఏమయ్యాడో, ఎక్కడ ఉన్నాడో, అసలు జీవించి ఉన్నాడో లేదో కూడా ఎవరికీ తెలియదు. కానీ వాడు చివరకు తిరిగి వచ్చాడు. అయితే వాడి ఇంటికి వచ్చే దారిలో వాడి తల్లి తాలూకు ఉంగరం కాస్త పారేసుకున్నాడు. తన కొడుకు గుర్తుపట్టరానంతగా మారిపోయినప్పటికీ వాడు తిరిగి వచ్చినందుకు తండ్రి చాలా సంతోషించి వాడు చెప్పిందంతా నమ్మాడు. ప్రసన్నుడి సవిత్తల్లి మటుకు చాలా చిరాకు పడింది. ఎందుకంటే తన కొడుకు ఆస్తిలో సగం పంచుకోవటానికి సవితి కొడుకు తిరిగి వచ్చాడు. ఆమె తన భర్తతో, ఇన్నేళ్లుగా ఈ ఇల్లు వాకిలి ఎంతో శ్రద్ధగా చూసుకుంటూ వచ్చాను. ఎవరో దారిని పోయే దానయ్య నీ కొడుకునేనంటూ ఇందులో వాటా కాజేయి వచ్చాడు అన్నది. ఉంగరం గుర్తు లేకుండా వచ్చిన తన పెద్ద కొడుకును తండ్రి బయటకు విధిగా సాగనంపవలసి వచ్చింది. ఆయన చాటుగా వాడి చేతిలో నాలుగు రూపాయలు పెట్టి, ఎలాగైనా ఆ ఉంగరం సంపాదించి తిరిగిరా బాబూ అన్నాడు. ప్రసన్నుడు నాలుగు రోజుల పాటు ప్రయాణం చేసి ఒక కీకారణ్యం ప్రవేశించాడు. అక్కడ అతనికి ఒక ముసలిది కనిపించింది. ఆమె చాలా కట్టెలు పోగు చేసి పెద్ద మోపు కట్టి దాన్ని నెత్తిన నెత్తుకోలేక అవస్థపడుతుంది. అతను ఆమెకు సహాయం పట్టి మోపును నెత్తిన పెట్టాడు. ముసలిది, రాక రాక ఇటువంటి చోటికి వచ్చావే నాయనా, వెంటనే వచ్చిన దారి పట్టి వేగంగా వెళ్ళిపో, నేను ఇంతకన్నా నీకు ప్రత్యుపకారంగా ఏమీ చెప్పలేను అని గొణిగింది. అవ్వా, ఎన్ని కష్టాలైనా భరించాను కానీ వాటికన్నడూ వెన్నుచూపెరగను అన్నాడు ప్రసన్నుడు. అతను ఆ ముసలిదాన్ని విడిచి ముందుకు సాగి కొద్దిసేపట్లోనే ఒక రాక్షసుని చూశాడు. ఆ రాక్షసుడు తన గోళ్లతో చెట్ల పైభాగాలు గిల్లేస్తున్నాడు. వాడు చూడటానికి మహాభయంకరుడిగా ఉన్నప్పటికీ ప్రసన్నుని పలకరించినప్పుడు వాడి మాట తీరు మర్యాదగానే ఉన్నది. పని కోసం తిరుగుతున్నట్టున్నావే తమ్ముడు, నా కింద పనికి కుదురుతావా ఏమిటి అన్నాడు రాక్షసుడు ప్రసన్నుని కేసి పరీక్షగా చూస్తూ.
పని ఏమిటి? జీతమెంత అని ప్రసన్నుడు అడిగాడు. నువ్వు చేయవలసిన పని ఏమంటే ఈ అడవకుండా దారి చెయ్యాలి. ఒక సంవత్సరం పూర్తయ్యేసరికి నువ్వు అడవి అవతల చివరిదాకా దారి చేస్తివా, అవతల చివర నీకొక చెట్టు, దానిపైన ఒక గువ్వగూడు కనిపిస్తుంది. ఆ గూట్లో రాజుగారి రత్నమాణిక్యాలు దొరుకుతాయి. అవే నీ జీతం. ఏడాది పూర్తయ్యేసరికి నువ్వు దారి చేయలేకపోతివా, బతికి ఉన్నన్నాళ్ళు నా కింద జీతం లేని నౌకరుగా పనిచేయాలి. సమ్మతమేనా అన్నాడు రాక్షసుడు. గత్యంతరం లేనివాణ్ణి దేనికైనా ఒడికట్టాలి అన్నాడు ప్రసన్నుడు. అతడు రాక్షసుడింటి అడుగుపెట్టగానే ముసలిదక్కడ కనిపించింది. కానీ ఆమె ప్రసన్నును గుర్తించినట్టు నటించింది. ఆమె రాక్షసుడి భార్య అని రాక్షసుడికి భయపడుతుందని గ్రహించి ప్రసన్నుడు కూడా ఆమెను అది వరకు ఎన్నడూ చూడనట్టే ప్రవర్తించాడు. మర్నాడు ఉదయం రాక్షసుడు ప్రసన్నుడి చేతికి ఒక గొడ్డలి ఇచ్చి అడవిలో ఒక చోటుకి తీసుకుపోయి, ఎంత త్వరగా పని ప్రారంభిస్తే అంత మంచిది, ఏమంత కష్టమైన పని కాదు అని ఒక చెట్టును మొదలు పట్టుకుని ఎండుపుల్లను విరిచినట్లు పెళ్ళిక్కుని విరిచి చూపి తన పని మీద తాను వెళ్ళిపోయాడు. కానీ ప్రసన్నుడు గొడ్డలు తీసుకుని మరొక చెట్టును కొట్టడం ప్రారంభించినప్పుడు దాని కర్ర గట్టిగా ఉండడం తెలిసి వచ్చింది. ఆ చెట్ల పేరే రాతికర్ర చెట్లు. చీకటి పడి ప్రసన్నుడు ఇంటికి తిరిగి వచ్చాక రాక్షసుడు, పని చురుగ్గా సాగుతున్నదా అని అడిగాడు. చురుకుగా సాగటమా? అబ్బో, ఆ చెట్లు చాలా గట్టివి అన్నాడు ప్రసన్నుడు నిస్పృహగా. నా పని వాళ్ళంతా ఒట్టి సోమరిపోతులు, ప్రతి ఒక్కడూ నువ్వన్నమాటే అన్నాడు అన్నాడు రాక్షసుడు. సోమరిపోతు అనిపించుకోవటం ప్రసన్నుడికి చాలా బాధ అయింది. మర్నాడు మరింత శ్రమపడ్డాడు. కానీ ఫలితం చాలా కొద్ది. ప్రసన్నుడు రోజుకు ఒకటి రెండు చెట్టు కన్నా పడగొట్టలేకపోవడం చూసి రాక్షసుడు చాలా ఆనందం చెందాడు. కొద్ది రోజులు గడిచాక ఒక ఉదయం ప్రసన్నుడు గొడ్డలు తీసుకుని వెళ్తుండగా అడవిలో పుల్లలేరుతూ ముసలిది వెనుకట్లాగే కనబడింది. చూడు బాబు, ఈ దుర్మార్గుడు మిగిలిన వాళ్ళను అన్యాయం చేసినట్టే నిన్ను చెయ్యబోతున్నాడు. నువ్వు కొట్టే చెట్ల నుంచి డెబ్బై చెట్లు వదిలేసి డెబ్బై ఒకటో వరుస చెట్లు నరుక్కుంటూ పో. ఈ సంగతి రాక్షసుడికి ఏమాత్రమో తెలియనీకు. రాక్షసుడు చెప్పిన చోట కూడా కొంచెం కొంచెంగా పని సాగుతున్నట్లే కనిపించని అని చెప్పి ముసలిది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రసన్నుడు వెంటనే ఆమె చెప్పిన ప్రకారం చెట్లు లెక్క పెట్టుకుంటూ పోయి తాను మొదట కొట్టిన చెట్టు నుంచి డెబ్బై ఒకటో చెట్టును గొడ్డలతో ఒక పెట్టు పెట్టేసరికి అది బెండు విరిగినట్లు విరిగిపడింది. ఆ వరుసలోనే మరొక చెట్టును కూడా అలాగే ఒక్క గొడ్డల పెట్టితో పడగొట్టగలిగాడు ప్రసన్నుడు.
అతనికి ఎక్కడ లేని ఉత్సాహము వచ్చింది. చీకటి పడే లోపుగా ఒక వంద చెట్లు పడిపోయి అడవిలోకి చాలా దూరం దారి ఏర్పడింది. అది మొదలు అతను రోజు ఎక్కువసేపు అడవిలో రహస్య మార్గం తయారు చేస్తూ కొద్దిసేపు పాత స్థలంలో పనిచేసి తెగ అలసి ఇంటికి పోయేవాడు. పని ఎలా సాగుతున్నదని రాక్షసుడు అడిగితే, ఏం సాగుతుంది, అవేం చెట్లు, రాతి చెట్లు అనేవాడు. రాక్షసుడు లోలోపల చాలా సంతోషించేవాడు. రాక్షసుడు పెట్టిన గడువు అయిపో వస్తుండగానే ప్రసన్నుడు అడవకుండా దారి పూర్తి చేసి అవతల ప్రక్కనున్న మైదానాన్ని చేరాడు. అతను ఒక చెట్టు వద్దకు రాగానే దానిపై నుంచి గువ్వొకటి ఎగిరిపోయింది. ప్రసన్నుడు ఆ చెట్టెక్కి దాని మీద ఉన్న గూటిని చూశాడు. అందులో ఎన్నో రత్నాలు మాణిక్యాలు గల నగలున్నాయి. అతను లోగడ పోగొట్టుకున్న ఉంగరం కూడా అందులోనే ఉంది. ప్రసన్నుడు పరమానందభరితుడై ఆ నగలను తన ఉంగరాన్ని తీసుకుని చెట్టు దిగి వచ్చాడు. వెళ్ళి వస్తానని రాక్షసుడితో చెప్పే అవసరం కూడా అతనికి లేదు. అందుచేత అతను తిన్నగా రాజుగారిని చూడబోయాడు. రాజుగారు తన నగలు ఇంక దొరకవని నిరాశపడి ఉన్నాడు. అందుచేత ప్రసన్నుడు వాటిని తెచ్చి ఇవ్వగానే ఆయనకు ఎక్కడలేని ఆనందము కలిగింది. ఆయన తన ఆఖరు కుమార్తెను ప్రసన్నుడికిచ్చి పెళ్లి చేయ నిశ్చయించాడు. ప్రసన్నుడి తండ్రికి శుభలేఖ వెళ్ళింది. తన పెద్ద కొడుకుకు తన ఆస్తి పంచుకునే గీత లేకపోయినా రాజకుమార్తెను పెళ్లాడే అదృష్టం పట్టినందుకు తండ్రి పరమానందం చెంది పెళ్లికి బయలుదేరాడు. ఆయన రెండో భార్య పెళ్లికి తాను కూడా వస్తానన్నది. ఎంతో కాలంగా ఇల్లు వాకిలు చూసుకుంటున్నావు కదా, వాటినే చూసుకుంటూ ఇంటనే ఉండు అన్నాడు భర్త. ప్రసన్నుడికి రాజకుమార్తెకు వైభవంగా పెళ్లి జరిగింది. వారు రాజుగారి నగరంలోనే చాలా కాలం హాయిగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.